EC member of మా వారికి కూడా స్వాగతం. మమ్మల్ని ప్రోత్సహించడానికి.
సాయంత్రానికి ఏమొచ్చింది మన జేబులోకి అనేటటువంటి ఆతృత, ఇలాంటి ఒక గజిబిజి బతుకులు బతుకుతున్న మనందరం కూడా చాలా టైం తీసుకొని ఒక కార్యక్రమానికి వచ్చామంటే ఎంత మిస్ అవుతున్నామో డబ్బు అనే ఆందోళన అందరి ముఖాల్లో కనపడుతుంది, ఇంక్లూడింగ్ నాతో సహా. మనం పుట్టినప్పుడే మన చావుకి మధ్యలో జరగాల్సిన డ్రామా అంతా ఫిక్స్డ్. ఇది అందరికీ తెలుసు. వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళాము అనే విషయం కూడా తెలుసు. కానీ ఏదో కంగారు, వెనకబడుతున్నాం అనేటటువంటి టెన్షను, వీటన్నిటితోటి సతమతమవుతూ హైదరాబాద్లో ఇల్లు లేకపోతే ఎలా, ఊర్లో 100 ఎకరాల పొలం ఉన్నా హైదరాబాద్లో ఇల్లు లేకపోతే ఎలా అనేటటువంటి ఒక దారుణమైన ఆలోచనలో మనందరం బతుకుతా ఉన్నాం. హైదరాబాద్ నగరం నుంచి మనము మన తెలుగు రాష్ట్రం మొత్తం కూడా 5 గంటల్లో వెళ్ళొచ్చు, long distance including Andhra. Hyderabad నుంచి తెలంగాణ ప్రాంతానికి మ్యాక్సిమం 3 గంటలు. మనకి ఈ ఊర్లో ఇల్లు లేకపోతే చాలా కష్టం అనిపిస్తుంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఒక కళాకారుడిగా నేను హైదరాబాద్ వచ్చినప్పుడు నాకు అసలు ఇల్లు అనే ఆలోచనే లేదు. నాకు ఇల్లు కట్టుకోవాలనే ఆలోచన లేదు. ఒక 5 లక్షలు సంపాదించుకొని ఒక చిన్న మారుతి కారు కొనుక్కొని మా ఊరు వెళ్ళిపోదాం అనుకున్నానండి. నిజంగా ఈ ఊర్లో అడుగుపెట్టినప్పుడు నా ఆలోచన అది 1994. ఇప్పటికీ కూడా నాకు అదే ఆలోచన. నాకు ఈ ఊర్లో ఇల్లు లేదు, నిజంగా చెప్తున్నా. నాకు ఆ కంగారు లేదు. ఎందుకంటే 40 ఏళ్ల నేను వచ్చినప్పుడు కోటి పాష్ ఏరియా, కోటి హిమాయత్ నగర్ ఇవన్నీ పాష్ ఏరియాలు. అక్కడ ఇల్లుంటే సూపర్. దాని తర్వాత చిన్నగా అది బంజారా హిల్స్కి పంజగుట్టకి వెళ్ళింది. అక్కడ ఇల్లు ఉందంటే అసలు వాళ్ళు ఇంకా నెక్స్ట్ లెవెల్. ఆ తర్వాత అక్కడి నుంచి చిన్నగా కూకట్పల్లి వైపు వెళ్ళింది. ఆ తర్వాత అటు నుంచి అటు చిన్నగా గచ్చిబౌలికి వచ్చింది. ఇప్పుడు మా రేవంత్ అన్న 4th city అంటున్నాడు. మంచిదే, సిటీ పెరుగుతూ ఉంది, అభివృద్ధి జరుగుతూ ఉంది, పార్టీలు వస్తూ ఉన్నాయి, పోతా ఉన్నాయి, అభివృద్ధి జరుగుతూ ఉంది, అంతా బాగుంది. ఏతావాత నేను చెప్పొచ్చేది ఏంటంటే, అసలు దేనికి టెన్షన్ తీసుకోవద్దయ్యా. దేనికి మధ్యాహ్నం భోజనానికి డబ్బులు లేవు, చాలా గుళ్ళు ఉన్నాయి, దాతలు బ్రహ్మాండంగా పెడుతున్నారు, సాయిబాబా గుడి, వెంకటేశ్వర స్వామి గుడి, ఎక్కడికి పోతే అక్కడ ఉంది. ఎందుకయ్యా టెన్షను? ఎందుకు టెన్షను? హైదరాబాద్ వచ్చినప్పుడు చేతిలో 40 రూపాయలు, ప్యాంటు షర్టు తప్ప దేవుడు సాక్షిగా నా దగ్గర ఏమీ లేదు. ఎలా బతకాలో తెలీదు. పుచ్చలపల్లి సుందరయ్య గారి పార్క్ ఉంది, చక్కగా మంచినీళ్ళు ఉన్నాయి. దాని తర్వాత తెలిసిన వాళ్ళ ద్వారా మొత్తానికి పాలడుగు విశ్వనాథ్ గారి దగ్గర చేరాను. ఇక్కడ రామదాస్ నాయుడు గారు ఉన్నారా? వీళ్ళందరూ కూడా అప్పుడే చాలా తపనగా ఒక సింగిల్ ఎపిసోడ్ అయ్యి చేయాలని తిరిగేవాళ్ళు అనమాట. అక్కడ మొదలైన జీవితం మీరందరికీ తెలిసిందే. నాకు చాలా మందికి ఇక్కడ కూర్చున్నటువంటి మా దాస్ గారికి కానీ అందరికీ తెలిసిన జీవితం. 13 సంవత్సరాలు సినిమా లేదు నాకు. మనం మనిషిగా పుట్టిన తర్వాత మనందరికీ కావాల్సిన ప్రథమ లక్షణం ఏంటంటే, లక్ష్యం ఏంటంటే రాబోయే తరాలకి ఏమి ఇచ్చాం. నిజాం గురించి గొప్పగా చెప్పుకుంటున్నాం మనం. నిజాం మా దగ్గర రూట్లు వేసాడు, మా దగ్గర సినిమాలు కట్టాడు. నిజాం కోసం వేశాడా? కాదు, రాబోయే తరాల కోసం వేశాడు. అది కదా ఫస్ట్ మనం ఆలోచించాల్సింది. మనకి ముందు తరాలు, మనకన్నా ముందు తరాలు మనకు చాలా ఇచ్చిపోయినాయే, మనము నెక్స్ట్ జనరేషన్కి ఏమి ఇద్దామని అలాంటి ఒక ఆలోచనతోటి బ్రహ్మాండంగా నడుస్తున్న నా కెరీర్ నుంచి నాకు తెలియకుండానే నాకు ఒక బాధ్యత గుర్తొచ్చింది. ప్రజల కోసం ఎంతో కొంత చెయ్యాలి. ఏమీ లేని నాకు కోట్లు సంపాదించే అవకాశం ఇచ్చింది ఈ వ్యవస్థ, ఈ సమాజం. నేనేం చేయగలను? అన్యాయం జరిగినప్పుడు మాట్లాడాలి. ఏమవుద్ది ఏమవుద్ది గురువు మాట్లాడితే? ఏమీ కాదు. ఎవరు నిన్ను ఎవరు ఏమి చేయలేరు. ఎందుకంటే నువ్వు పుట్టినప్పుడే నువ్వు ఎప్పుడు చావాలో రాసి పెట్టుంది. మాట్లాడదాం, తప్పును తప్పుగా మాట్లాడదాం. పోలీస్ కేసులు పెడతారు, ఇంకోటి అవుద్ది, ఇంకోటి అవుద్ది, ఏమవుద్ది? పోలీసుల కేసులకి చట్టాలు ఉన్నాయి. నువ్వు తప్పు చేస్తే తప్పదు. అది తప్పు చేయనప్పుడు మాట్లాడదాం, తరాల కోసం మాట్లాడదాం. మనం తీసుకుపోయేది ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీ ఇచ్చారు, దుర్గం చెరువులో బ్రహ్మాండాన్ని బిడ్ చేశారు కేసీఆర్ గారు, రేవంత్ అన్న ఫోర్త్ సిటీ కడుతున్నాడు. ఇలా మనం రాబోయే కళాకారుల కోసం మనం ఏం చేయగలం, మనం ఎంత ఇన్స్పిరేషన్గా నిలబడగలం, ఇదే ఆలోచించండి తప్ప రేపు పొద్దున ఇల్లు లేకపోతే ఏమైంది, నేను రేపొద్దున నేను అద్దె కట్టడు, అద్దె అదే కట్టాడు గురు, అదే వస్తుంది. కావాల్సింది పేషెన్సీ, కంగారు కాదు. కంగారులో తప్పులు చేయొద్దు. అలా ఆలోచన 13 సంవత్సరాలు నాకు సినిమా డబ్బు రూపాయి వెళ్ళలేదు. ఏ రాజకీయ నాయకుడి దగ్గర చెయ్యి చాపలేదు నేను. ఇలా నేను చెయ్యి ఎవరి దగ్గరైనా చాపానని చెప్తే మీ అందరి ముందు ఊరేసుకుంటా నేను.
నేను ఎప్పుడు ఏ రాజకీయ నాయకుడి దగ్గర, నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడే ఉద్యమం చేశా. ఇది ఎందుకు చెప్తున్నానంటే రేపటి గురించి భయపడకండి దయచేసి. 13 ఏళ్ళయ్యా నాకు తెలియదు నేను ఎలా బతికాను. ప్రజల కోసం మాట్లాడటం, ఇంటికి వచ్చి కూర్చోటం, ప్రజల కోసం మాట్లాడటం. లేవు నా దగ్గర డబ్బులు లేవు, వెళ్ళి మాట్లాడాలంటే ఓకే డబ్బులు వచ్చినప్పుడు పోయాను, మళ్ళీ మాట్లాడా. ఎలా బతికాను ఏమో మీ బోటు మహానుభావులు ఎవరో నీకు రియల్ ఎస్టేట్ కలిసి వస్తుందంట కదా, డబ్బులు మాయి పేరు నీది అన్నారు. నేను అక్కడ కూడా ఎవరిని మోసం చేయలే, ఆడిచ్చిన మిగిలిన ఆ లాభాల్లో వచ్చింది. నాకు తెలియదు అసలు, అది కూడా వస్తుంది లైఫ్లో. ప్రతి ఒక్కటి నువ్వు అనుకున్నది నీ దగ్గరకు వస్తుంది. దానికి కావాల్సింది ఏంటంటే మేనిఫెస్ట్ చేయాలి, నాకు ఇది కావాలి. ఇక్కడ చిక్కడపల్లి, ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది పైన బిర్లా మందిర్లో, ఆయన మీద ఒకటే చెప్తాను, నేను మేనిఫెస్ట్ చేసిన ప్రతి ఒక్కటి జరిగింది. నిజాయితీగా మేనిఫెస్ట్ చేశాను నేను, నిజాయితీగా, ఎక్కడ ఒక చిన్న నిజాయితీగా గాంధీ భవన్కి వెళ్ళి మాట్లాడా, నాకు భయం లేదు. ఎందుకంటే నాకు ఒకసారి అనిపించింది, ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన ఒక పార్టీ కష్టాల్లో ఉంది, వాళ్ళు నిర్మించినటువంటి నవరత్నాలనే జాతి భవిష్యత్తును నిర్ణయించి, సైన్స్ డెవలప్ అయింది, ఇస్రో డెవలప్ అయింది, ఇవాళ ఉన్న సో కాల్డ్ సైన్స్ మొత్తం డెవలప్ చేసింది ఆ కుటుంబం. ఆ కుటుంబం కష్టాల్లో ఉంది, మీరు కొట్టుకోకండి, ఒక్కసారి ఏకతాటి మీద నిలబడండి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. నిజాయితీ కావాల్సింది. అది ఏ పార్టీ అయినా, అది ఏ పార్టీ అయినా, రేపు పొద్దున టీఆర్ఎస్ అయినా, టీడీపీ అయినా, జనసేన అయినా, ఇంకోటి అయినా, బీజేపీ అయినా, ఎవరైనా సరే కావాల్సింది ఇక్కడ చిత్తశుద్ధి. అది మన ప్రయత్నంలోనైనా సరే, ఎవరి దగ్గర కూడా మనకి సినిమా కావాలి పోయి అడుగుదాం, మనమే ఇల్లు అడగాలి, మన యూనియన్లు అడగలేవు, మనమే ఇల్లు అడగాల. రాలేదా, ఓకే thank you sir, me cinema బాగా ఆడాలి, మీరు ఇంకా 4 సినిమాలు తీయాలి, అప్పుడన్నా అవకాశం రాకపోద్దా మనకి? అది కదా మనం ఆలోచించాలి. ఈ రోజుతో లాస్ట్ అనే పద్ధతిలో చాలా జరుగుతుంది, అది చాలా తప్పు. కళాకారులుగా ఎప్పుడు భయపడకూడదు, జీవితం మీద భయం ఉండకూడదు. ఏమైపోద్దో బతుకు, ఏమైంది గురు, ఏమీ కాదు. మీరు పుట్టినప్పుడే మీ చావు వరకు జరగాల్సిన డ్రామా ఫిక్స్డ్. ఇది పదే పదే గుర్తుపెట్టుకుంటే ఎంత హాయిగా ఉంటది. ఇందాక సార్ అన్నారు, ఇందిరా సినిమాలో చిరంజీవి గారికి ఎదురుగా నిలబడి చేసింది. నాకు అక్కడ చిరంజీవి గారు కనపడలేదు, నా అపోనెంట్ కనపడ్డాడు. ఆ తర్వాత షార్ట్ అయిపోయిన తర్వాత వెళ్ళి కాళ్ళ మీద పడ్డా, అయ్యా ఏదో సినిమా కాబట్టి చేశారు. మన గౌరవం మనం ఇవ్వాలి, ఎందుకంటే మెగాస్టార్ ఆయన. అంతేగాని దేనికి భయపడాలి, ఎక్కడ భయపడాలి? యాక్టింగ్లో అసలు ఈయన పెద్ద యాక్టరు, ఆయన ఇంకో పెద్ద యాక్టర్. ఇక్కడ నేను శివాజీ కాదు, శివాజీ కాళ్ళ మీద పడతాడు, ఎందుకంటే ఆయనకి ఇవ్వాల్సిన గౌరవం.
దేనికి భయపడాల్సిన పనిలే. అందుకే నేను అన్నారు సార్ చిన్న ఉత్తరాలు, చిన్న ఉత్తరాలు అనేది సార్ జెమినీలో చూశారు, దానికన్నా ఇంకా చిన్న పనులు చేశా. కెమెరా అసిస్టెంట్గా చేశా, సీసీలో అసిస్టెంట్ ఎడిటర్గా చేశా, ఎడిటింగ్ చేశా, చాలా పనులు, ఒక పని కాదు, లేత్ మిషన్ల మీద పనిచేశా. ఎవరి దగ్గర చేయి చాపల. అది నాలో ఉన్నటువంటి నాకు ఇచ్చిన భగవంతుడి స్ట్రెంగ్త్. నేను ఎవరికి ఆఖరికి ఒకే ఒక్కసారి ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది, విపరీతమైన ఆకలి అవుతుంది. అదే మన ఇందాక చెప్పాను రామదాస్ నాయుడు గారి ఆ ఏరియాలో హిమాయత్ నగర్లోనే ఒక టీవీ స్టూడియో ఉంది. ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది, అమ్మ ఎవరు కనపట్లేదు, నేను అడగలేను, అడగలేను, అడగలేకపోతున్నాను. ఇంతలోకే ఏందా ఏడ కూర్చున్నావు అని ఒక సౌండ్ వినపడింది. ఆ సౌండే జీవి సుబ్బయ్య. ఆయన టీవీలో ప్రొడ్యూస్ చేసేవాడు సింగిల్ ఎపిసోడ్. ఆయన పిడుగురాళ్ళు, ఆయన మహానుభావుడు. ఏమండి సుబ్బయ్య గారు ఆకలి అవుతుందండి, అన్న ఫస్ట్ టైం కళ్ళమ్మ నీళ్ళు వచ్చి గురు. అక్కడ కూడా ఎందుకంటే నాకు ఆ మనిషి బాగా తెలుసు కాబట్టి అడగలిగా. మన ఆత్మాభిమానం చచ్చిపోనంత వరకు నీకు భగవంతుడు నీ వెనకాల నిలబడతాడు, ఇది మాత్రం సత్యం. ఆత్మాభిమానాన్ని చంపుకోకుండానంత వరకు మనం కింగ్, మనం మాత్రమే కింగ్ ఆ టైంలో, ఇంకెవడు కాదు. ఆత్మాభిమానాన్ని చంపుకోకుండా ప్రయత్నిద్దాం, ప్రయత్నిద్దాం, పేషెన్సీ మేనిఫెస్ట్ చేద్దాం, దొరుకుతుంది. ఇక్కడ చిన్న పెద్ద ఆర్టిస్ట్ ఏం లేదు గురు. One Friday change your life. One Friday, ఒక్క ఫ్రైడే మనం అనుకున్న దానికి లక్ష్యానికి దగ్గరగా వెళ్ళడానికి. భారతదేశాన్ని విపరీతంగా ట్రోల్ చేస్తూ ఉంటాయి పాశ్చాత్య దేశాలు. ఏమైంది, అమెరికా వాడు కూడా వచ్చి మన ఇద్దరం కలిసి రాకెట్ కొంచెం పైన విసిరేసుకున్నాం దీపావళి పండగ అన్నాడు, తీసుకెళ్లి పైన పెట్టారు మన వాళ్ళు. ఇక్కడ ఎవరిని తక్కువ అంచనా వేయద్దు, వన్ ఫ్రైడే అంతే. ఇది మాత్రమే మైండ్లో పెట్టుకోండి. ఇక్కడ చిన్న ఆర్టిస్ట్, పెద్ద ఆర్టిస్ట్, డిజిటల్, టీవీ ఏమీ లేదు. యూట్యూబ్లో ఇవాళ ఎంతమంది ఫేమస్, ఇన్స్టాలో ఎంతమంది ఫేమస్, ప్రభుత్వాలు ఉన్నాయి బ్రహ్మాండంగా. ఒక మంచి కళ గురించి.